Srinivasarao గారి గురించి చెప్పాలంటే మనం ఎంప్లాయీస్ అందరం కూడా జాయిన్ అయిన రోజునే మనం అందరికీ తెలుసు మనం ఎంత రిటైర్మెంట్ ఎప్పుడవుతాం అనేది. శ్రీనివాసరావు గారు మేము డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా నేను మహబూబ్ నగర్ జిల్లాలో సుదీర్ఘంగా పనిచేసి మన మెదక్ జిల్లాలో అడుగుపెట్టగానే నేను మెదక్ డిఈగా ఉంటే సారు మా ఫ్రెండే ఉండేవారు, Narsapur deputy executive engineer Anjan Reddy, వారి దగ్గర అసిస్టెంట్ ఇంజనీర్ ఉండేవారు శ్రీనివాసరావు గారు. అప్పుడున్న ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు కూడా రవీంద్ర గారు మన శ్రీనివాసరావు గారి గురించి చాలా గొప్పగా చెప్పేవారు. ఎవరి శ్రీనివాసరావు గారు అని నేను ఒక రివ్యూ మీటింగ్లో ఆయన చూడడం జరిగింది. అది రెండు వేల నాలుగు సెప్టెంబర్లో. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా శ్రీనివాసరావు గారి యొక్క పనితనం గురించి చాలా చక్కగా డిపార్ట్మెంట్కి ఎనలేని కృషి చేస్తూ మనకి క్వాలిటేటివ్ వర్క్ అన్ చేస్తూ దాదాపుగా వారి యొక్క అసిస్టెంట్ ఇంజనీర్ పరిధిలో రెండు వందల కిలోమీటర్ల బీటీ రోడ్డు ఆయన సర్వీస్లో చేయించానని తెలియజేస్తే నాకెంత ఒక హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చాలా పరవశించిపోతున్నాం. అట్లాగే పిఎంజిఎస్వై వర్క్స్లో వారి యొక్క మన ఎన్క్యూఎంలు కానీ ఎస్క్యూఎంలు కానీ ఏది వచ్చినా సాటిస్ఫాక్టరీ వచ్చింది కానీ ఎక్కడ అన్సాటిస్ఫాక్టరీ కానీ ఎస్ఆర్ఐ కానీ రాలేదు ఆయన సర్వీస్లో. అది ఆయన యొక్క పనితీరుకి నిదర్శనమని నేను తెలియజేసుకుంటూ.